ప్రజల సమస్యలను దృష్టిలో ఉంచుకొని నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణంలో ఆధార్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగిందని MPDO రవీంద్రబాబు తెలిపారు. ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు ఆధార్ సమస్యలతో అవస్థలు పడుతున్నందున జిల్లా అధికారుల ఆదేశాల మేరకు స్థానికంగా ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రతి ఒక్కరూ ఆధార్ సవరింపులను పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ప్రజలందరికీ నమస్కారం. ఇందుకూరుపేట మండల పరిషత్ కార్యాలయం నందు ఐటీడీఏ వారి ఆధ్వర్యంలో పర్మనెంట్గా ఒక ఆధార్ సెంటర్ని ఒక నెల 2 నెలలు ఉండేటట్లుగా వాళ్ళని అడిగి తీసుకొచ్చి పెట్టి ఉన్నాము. కాబట్టి ఎవరికైనా సరే కొత్త ఆధార్ కానీ లేదంటే ఆధారు అప్డేషన్స్ కానీ ఎవరున్నా కానీ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైనా సరే ఇందుకూరుపేట మండల పరిషత్ కార్యాలయంలో ఉండే ఆధార్ సెంటర్ను ఉపయోగించుకొని ఆధార్ని పొందవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా కోరుతున్నాను. ముఖ్యంగా పిల్లలు 5 సంవత్సరాలు దాటిన పిల్లలు, అదేవిధంగా 17 సంవత్సరాలు దాటిన పిల్లలు ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది స్కూలు హెడ్ మాస్టర్స్ కానీ ఎంఈఓ గారు కానీ హెడ్ మాస్టర్స్ కానీ పిల్లలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియపరిచి, తల్లిదండ్రులు కూడా పిల్లలకి ఈ విషయాన్ని తెలియపరిచి మండల కార్యాలయానికి పంపించి ఆధార్ అప్డేషన్ చేయించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాము. కొత్త ఆధార్ కూడా దాదాపుగా ఈ మధ్యకాలంలో మనం డ్రైవ్స్ పెట్టి చాలా వరకు చేసాము. అయినా కానీ ఇంకా కొంతమందికి కొత్త ఆధార్లు లేవని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళందరూ కూడా వచ్చి కొత్త ఆధార్లు ఎస్సీ పిల్లలు కానీ అయితే ఎంఆర్ఓ గారి ద్వారా డొమిసైల్ సర్టిఫికేట్ తీసుకొని దాని ద్వారా మనము ఇక్కడ వెంటనే ఆధార్ పొందేదానికి వీలవుద్ది. అదేవిధంగా మిగతా వాళ్ళు కానీ అయితే వాళ్ళకి కానీ ఎల్ఆర్బి బర్త్ సర్టిఫికేట్ కానీ ఉంటే వెంటనే ఆధార్ పొందొచ్చు. లేదంటే మీ సచివాలయంకి వెళ్ళి లేట్ బర్త్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది ఒకటి అప్లై చేసి అది కూడా మేము ఆర్డీఓ గారితో మాట్లాడి వెంటనే తెప్పిస్తాము. అది వచ్చిన వెంటనే మీరు ఆధార్ పొందేదానికి వీలవుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆధార్ సెంటర్ను ఉపయోగించుకొని 100% అందరూ కూడా ఇందుకూరుపేట మండలంలో ఆధార్ ఉండేటట్లుగా చూసుకోవాలని చెప్పి దాని ద్వారా అన్ని ప్రభుత్వ పథకాలు కూడా మీకు అందాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.